సెకండ్ థింగ్ ఏంటంటే ఈ వీట్ వీట్ మానేపిస్తున్నాం మా పేషెంట్స్ అందరికీ. ఎవరికైతే ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందో దాని రిప్లేస్మెంట్ జొన్నలు, రాగులు, సద్దలు, మక్కై, different different or millets. So ఆ జొన్నలు, గోధుమలు మానేసేసి ఇవన్నీ రొట్టెలు తీసుకోమంటున్నాం. రోజు ఒక వెరైటీ కానీ వారంకి ఒక వెరైటీ కానీ రికమెండ్ చేస్తున్నాము.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము మిల్క్ అవాయిడ్ చేస్తున్నాం, milk from the animal source. ఈ ఆర్థరైటిస్ పేషెంట్కు మేము సోయా మిల్క్ తీసుకోమంటున్నాం. సోయా మిల్క్ కూడా మనం కొనాల్సిన అవసరం లేదు. బయట మిల్క్ మనం ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అవుతుంది, హండ్రెడ్ రూపీస్. మేము సోయా మిల్క్ చెప్తున్నాం. It is only costing ten rupees per litre. You can make in the home also, it is pure also. మన ప్రేక్షకులకు సోయా మిల్క్ ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. Take one K G soybean, one K G soybean, soak in the water for at least for six hours seven hours అయితే సోక్ అయిన తర్వాత కొంచెం ఇలా రబ్ చేసేస్తే ఆ సోయాబీన్ మీద పీల్ అంతా బయటకు వచ్చేస్తుంది, పైన స్కిన్ వచ్చేస్తుంది.
Okay. Okay.
Then put seven litres of water, grind it, soya milk అయిపోతుంది. గ్రైండ్ చేసి దాన్ని స్ట్రెయిన్ చేయాలి. దాన్ని బాయిల్ చేసి you can use for the milk, you can use soya milk వాడుకోవచ్చు, సోయా కర్డ్ వాడుకోవచ్చు, సోయా పన్నీర్ వాడుకోవచ్చు. We can use for anything. It is it only costing ten rupees per litre, ten rupees లోపలనే అవుతుంది. It is more healthy, more unadulterated, and you are sure you are only making from your hands, that is more healthy also.
Okay.
So ఇది తీసుకోమంటున్నామండి ఆర్థరైటిస్ పేషెంట్స్. ఇంకొకటి మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాం ఏంటంటే మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్ చెప్పులు లేకుండా నడవమంటున్నాం. ఐదర్ గార్డెన్లో కానీ కొంచెం రఫ్ సర్ఫేస్లో ఏమైతుందంటే ఆకు ప్రెషర్ అవుతుంది.
ఓ. ఓకే.
సో మామూలుగా మన బాడీ అంతా పై ఆ కింద ఫుట్లో అంతా ఆకుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. మనం రఫ్ రోడ్ మీద నడవడం వల్ల కొంచెం ఒక రెండు రోజులు మూడు రోజులు కొంచెం కష్టం అవుతుంది, తర్వాత అలవాటు అయిపోతుంది.
ఓకే.
లేదంటే గ్రాస్లో నడుపుకోవచ్చు. ప్రతి ఇంటి దగ్గర గార్డెన్స్ ఉంటాయి.
అవును.
ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ నడవడం వల్ల ఇమ్మీడియట్గా రిజల్ట్ తెలుస్తుందండి. Immediately I'm feeling much better today అంటారు. మా పేషెంట్స్ అంటే కేబీఆర్ వాక్ నేను వెళ్తాను, అక్కడ ఒక్కొక్కరు four kilometre five kilometre walk చేపిస్తున్నాను. వాళ్ళకి షుగర్ కంట్రోల్ అయిపోయింది. ఇంతకుముందు అతను ఇన్సులిన్ వాడేవాడు.
ఓ, very good.
అతను ఆల్మోస్ట్ ఒక థర్టీ డేస్లో రోజు ఒక forty five minutes without slipper rough రోడ్లో వాక్ చేస్తాడు. సో మేము టెస్ట్ చేసాం before walking and after walking. స్లోగా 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 అతను ఇన్సులిన్ కూడా తగ్గించేసాం.
Okay.
So walking and without slipper. కొంచెం ఓన్లీ థింగ్ ఏంటంటే అలా బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో ఈ మధ్యలో కార్పెట్ గ్రాస్ వచ్చేస్తుంది, ఆక్యుప్రెషర్ సంబంధించి గ్రాస్ వచ్చేస్తుంది. ఇంట్లో ఒక ఒక బాల్కనీలో గ్రాస్ వేయమంటున్నాం.
ఓకే.
సో వర్షాకాలంలో చలికాలంలో బయట వెళ్ళలేరు అనుకోండి, they can also walk on the acupressure గ్రాస్లో walk చేసుకోవచ్చు.
ఓకే.
లేదంటే పెబల్స్ ఉంటాయి, చిన్న చిన్న పెబల్స్ ఇంట్లోనే ఒక పెట్టేసి దాని మీద నడవచ్చు. సో దీనివల్ల ఏంటంటే ఆక్యుప్రెషర్ అవుతుంది. Is all the natural thing.